హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి పెసరపప్పుతో అప్పటికప్పుడు తయారు చేసుకొని చాలా easy గా Gunthaponganalu Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఒక కప్ పెసరపప్పుని మంచిగా కడిగేసేసి ఒక గంట పాటు నానబెట్టి పక్కన పెట్టుకున్నామండి, నీళ్లు పోసేసి. ఇప్పుడు గంట తర్వాత చక్కగా నానిపోయింది అనమాట పప్పు అనేది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. తర్వాత ఒక చిన్న పీస్ అల్లం ముక్క వేసుకుందామండి. చాలా తక్కువగా చెక్ చేసుకుని నీళ్ళైతే యాడ్ చేసుకుని దీన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని తీసుకొచ్చుకుందాము. దాన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ గోధుమ రవ్వ తీసుకున్నామండి. ఇక్కడ మీరు కావాలంటే బొంబాయి రవ్వ కూడా వాడుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే మనకి చక్కగా మంచి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఒకసారి మంచిగా కలిపేసేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. రవ్వ మనకి నానాలి కాబట్టి 5 నిమిషాల టైం సరిపోతుందండి. 5 నిమిషాల తర్వాత చూద్దాము. చక్కగా రవ్వ అయితే నానిపోయిందనమాట. ఒకసారి మంచిగా దీన్ని కలిపేసేసుకుందాము. కలుపుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు కొంచెం, ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి తీసుకున్నామని సన్నగా తరిగి పెట్టుకున్నాము, వాటిని కూడా వేసేసుకుందాము. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు బీన్స్, ఒక చిన్న క్యారెట్ని సన్నగా కట్ చేసుకుని వేసుకున్నామండి. మీరు కావాలంటే తురిమి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే సన్నగా తరిగి తినేటప్పుడు మనకి పలుకు పలుకుగా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ మనం పప్పు పక్కన పెట్టుకున్నామండి, నానిన పప్పు. మిగతాది మాత్రమే మిక్సీ పట్టుకున్నాము. ఆ పప్పు మనం ఇక్కడ యాడ్ చేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు దీనికి మనం ఒక చిన్న తాలింపు వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ నూనెలో ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, కొంచెం ఇంగువ వేసి మనం తాలింపు వేసుకొచ్చుకుందాం. దాన్ని వేసేసుకుందామండి. ఇలా వేసుకోవటం వల్ల మనకి ఆ మినప్పప్పు అనేది చక్కగా ఫ్రై అయ్యి ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. తర్వాత తినేటప్పుడు కూడా మనకి ఆ క్రిస్పీగా కరకరలాడుతూ బాగుంటుందన్నమాట. ఒక చిటికెడు వంట సోడా వేసుకుందాము.
వేసి మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. పెసరపప్పు మనం విడిగా పక్కన పెట్టుకున్నాం అనమాట. 1 టేబుల్ స్పూన్ దాన్ని వేసుకొని కలుపుకోవటం వల్ల ఏంటంటే మనకి ఉడికిన తర్వాత పప్పు కూడా ఉడుకుతుందండి. లోపల తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. అందుకని అలా వేసాను. మీరు వద్దనుకున్న వాళ్ళు దాన్ని స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు గుంత పొంగనాల పెనం పెట్టుకున్న దాంట్లో కొంచెం నూనె మరీ తక్కువ కాకుండా కొంచెం ఇలా వేసుకుని కొంచెం ఎక్కువగానే వేసుకుందాము. మరీ పైదాకా కాకుండా కొంచెం తగ్గించి వేసుకుందామండి. ఉడికేటప్పటికల్లా మనకి పైదాకా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఒక చిన్న గమనిక అండి. అందరు నాకు ఎక్కువ శాతం వచ్చి అమ్మ నూనె చాలా ఎక్కువగా వేసేస్తున్నావు అని కమెంట్ పెడుతూ ఉంటారనమాట. గుంత పొంగనాలకు వచ్చి ఇలా కొంచెం ఎక్కువగా ఉంటేనే నూనె చక్కగా మంచిగా ఫ్రై అవుతుందండి. అందుకని నేను వేస్తాను. నేను వేసినట్టుగా మీరు వేసుకోవాలని ఏం లేదు. మీరు తగ్గించి వేసుకోండి, కానీ రుచి అలానే ఉంటుంది. తప్పకుండా మీరు ఎలా అయితే చేసుకుంటారో అలా వేసుకోండి, నూనె సరిపోతుంది. ఇక్కడ ఒక పక్క మనకి ఎర్రగా కాలిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాము. రెండు పక్కలు చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మార్నింగ్ Breakfast లో కానీ ఈవినింగ్ స్నాక్లో కానీ చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒక మంచి healthy Recipe కూడాను. బియ్యం కానీ ఏమి యూజ్ చేయకుండా మనం చాలా healthy గా చేసుకున్నాం అనమాట. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకుని తీసుకుందాం. చూసారు కదా ఎంత సాఫ్ట్గా చక్కగా పొంగినాయి అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎక్కడ పచ్చిదనం లేకుండా చక్కగా ఫ్రై అయిపోయిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చిన చట్నీ సర్వ్ చేసుకోండి. Thank you for watching.